దేవతాభ్యో నమః. ఓం శతంజీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనావర్ధయంతి శతమేనమేవ మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ. అగ్నిర్మూర్ధాదివः కకుత్పతి పృథివ్యా అయం అపాగోరేతాగోధిజిన్వతి స్యోనా పృథివీ భవానుక్షరా నివేశనీ యచ్ఛాన సప్రథాః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభగో శత సంవత్సరం దీర్ఘమాయుః. మహాకాళీ మహాసరస్వతి కనకదుర్గాంబికా దేవ్యాః అనుగ్రహ ప్రసాదేన వైకుంఠ ఏకాదశి మహాపర్వణి పుణ్యకాలే పరదేవతానుగ్రహ సిద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు. సమస్త కార్య దిగ్విజయమస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. మీ మీ చేయు వృత్తి వ్యాపారములలో అన్నిట్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో దిగ్విజయం.
మా లోగో కిందకి.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ జీవితాల్లో సంతోషం, ఆనందం ఉండాలని కోరుకుంటున్నాను. Advance happy Sankranti.
Sir sir ఈ లోగో చెప్పండి.
మీ ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఒక అద్భుతమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్. మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి, అలరించడానికి. సో సినిమా అంతా కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. సో ఇక ప్రమోషన్స్ నిన్న మనం స్టార్ట్ చేసాం. అమ్మవారి దర్శనం చేసుకొని ఈరోజు గుంటూరు విజ్ఞాన్ కాలేజీలో ఆ, చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఆ, కలిసి పాడిన ఒక అద్భుతమైన సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం. సో ఇద్దరు స్టార్ హీరోలు ఆ, ఒకే ఫ్రేమ్లో అద్భుతంగా ఆ, మనందరినీ ఎంటర్టైన్ చేయబోతున్నారు. సో దానికోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అద్భుతంగా అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. ఆ వాళ్ళ ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ సంక్రాంతి కూడా నాకు ఏ, సంక్రాంతి కోసం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి అద్భుతమైన విజయాన్ని అందించారు ప్రేక్షకులు. నేను ఎప్పుడు వచ్చిన సంక్రాంతి నేను అంతే ప్రేమగా ఆశీర్వదించాను. సో ఈ సంక్రాంతి కూడా మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి సినిమాతో రాబోతున్నాను. సో దయచేసి ఈ సినిమా కూడా ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. And once again, my thank you so much for my thank you so much megastar Chiranjeevi garu and my producer Sahu Garapati and Thank you.
So song release ఎప్పుడు?
సాంగ్ ఈరోజు ఈవినింగ్ ఒక ఫోర్ ఫైవ్ రిలీజ్ చేస్తాం. ఫైవ్ ఫైవ్ ఇక్కడే గుంటూరు విజ్ఞాన్ కాలేజ్లో, నేను ఇంజనీరింగ్ చేసిన కాలేజ్ అది. సో నేను చదివిన కాలేజ్లోనే నా సాంగ్ రిలీజ్ కాబోతుంది.
చిరంజీవి గారు వచ్చే అవకాశం
చిరంజీవి గారు ఈవెంట్కి వస్తారు, ట్రైలర్ లాంచ్.
వెంకటేష్ గారు.
సో వెంకటేష్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారు. సో అది కూడా ప్రాపర్గా ఎప్పుడు ఏంటంటే స్కెడ్యూల్ ప్లాన్ చేసి చెప్తాం.
Okay, done.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.